ఓం శ్రీ మాతృమహా జై దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తల్లితో నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక బిడ్డ కోటి రూపాయల చెక్కమ్మ వెంటనే తాకు నీ కళని ఈ క్షణమే నిజం చేసుకో స్వీట్లు సిద్ధపరుచుకో అమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అని అనుకుంటుంది మరి దుర్గమ్మ తల్లి అందించాలి అనుకుంటున్న ఈ సందేశం ఏమిటో స్వయంగా ఇప్పుడు దుర్గమ్మ తల్లి మాటల్లోనే తెలుసుకుందాం ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే బిడ్డ వెంటనే ఈ కోటి రూపాయల చెక్కును తాకు అని చెప్పి నేను ఎందుకు చెప్పాను నీ కలను ఈ క్షణమే నిజం చేసుకో అని చెప్పి ఎందుకు చెప్పాను స్వీట్స్ని సిద్ధపరచుకో అని చెప్పి ఎందుకు చెప్పాను ఇదంతా కూడా మీకు తెలియాలి అంటే దుర్గమ్మ తల్లి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో మీకు అర్థమవ్వాలి అంటే కనుక ప్లీజ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నానో మనం దుర్గమ్మ తల్లి మాటల్లోనే తెలుసుకుందాం బిడ్డ డబ్బు కోసం ఎన్నో పనులు చేసి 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 నువ్వు ఊహించిన ధనం అనేది అంటే నువ్వు ఎంత శ్రమ కూడా శ్రమ అనేది వంద రూపాయలు ఉంటే దానివల్ల నీకు వచ్చే ఆదాయం అనేది పది రూపాయలు మాత్రమే ఉంటుంది ఆ డబ్బు అనేది నీ దగ్గర అంత ఇబ్బందిగా నడుస్తూ ఉంది అప్పుడు అంతేకాకుండా కనీస అవసరాలను తీర్చుకోవడానికి కూడా నా దగ్గర ధనం లేదు దుర్గమ్మ తల్లి అని చెప్పి ఎన్నోసార్లు నువ్వు బాధించిన రోజులు ఉన్నాయి బిడ్డ నీ యొక్క చిన్న చిన్న అవసరాల కోసం వంద రెండు వందలు ఐదు వందలు అడిగి వారి దగ్గర లేవు అని చెప్పి నీ మొహాన్నే చెప్పినప్పుడు నీ కళ్ళల్లో నీరు వచ్చిన క్షణాలు కూడా ఎన్నో ఉన్నాయి అయితే మరి ఈ సమస్యలన్నింటికీ కూడా కేవలం ఒకే ఒక పరిష్కారం ఏంటి అంటే నీ చేతి నిండా కూడా కావలసినంత ధనం ఉండటం కనీస అవసరాలు తీర్చుకోవడానికి చిన్న చిన్న కోరికలు నెరవేర్చుకోవడానికి కావలసినంత సొమ్ము నీ దగ్గర ఉండటం ఇలా సొమ్ము ఉంటేనే చుట్టూ చుట్టాలైనా పక్కాలైనా కనీసం కడుపున పుట్టిన పిల్లలైనా కానీ నీ చుట్టూత తిరుగుతారు ఇది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా ఈ కలికాలంలో ఇది అక్షర సత్యం బిడ్డ మరి డబ్బే శాశ్వతం కాదు మానవ సంబంధాలే ముఖ్యము ప్రేమ అనురాగాలే ముఖ్యము అని చెప్పి ఎప్పుడు కూడా మీరు శ్రద్ధ భక్తితో ఉండాలి అని చెప్పావు కదా దుర్గమ్మ తల్లి కొత్తగా ఇప్పుడు డబ్బే కావాలి అని చెప్తున్నావేంటి దుర్గమ్మ తల్లి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు అవును బిడ్డ అవన్నీ కూడా ముఖ్యమే వాటితో పాటు డబ్బు కూడా చాలా ముఖ్యం ఎందుకంటే ఏదైనా ఆపదైనా కానీ అత్యవసరమైనా కానీ అనారోగ్యం వచ్చినా కానీ డబ్బు లేనిదే మనిషికి ప్రాణం కూడా నిలబడిన పరిస్థితుల్లో మీరు బ్రతుకుతున్నారు కనుక డబ్బు గురించి ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవని తీరాలి ఈ సత్యం ఎవరైతే గ్రహిస్తారో వారి దగ్గర డబ్బు ఎప్పుడూ కూడా స్థిర నివాసం ఉంటుంది అని గుర్తించుకో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు బిడ్డ ఆ ఇద్దరి వ్యక్తుల దగ్గర ఒక అతని దగ్గర శ్రీను అనే అతని దగ్గర రెండు వందల రూపాయలు ఉన్నాయి అంతేకాకుండా రాము అనే అతని దగ్గర ఐదు వందల రూపాయలు ఉన్నాయి ఇద్దరూ కూడా బజారుకు వెళ్తారు బజారుకు వెళ్ళి వాళ్ళకి నచ్చినవన్నీ కూడా చూసుకుంటూ వాళ్ళ పని మీద వెళ్తూ ఉన్నారు అయితే ఈ రెండు వందల రూపాయలు ఉన్న వ్యక్తి ఉన్న శ్రీనునే ఉన్నాడు కదా అతను ఏమనుకుంటాడు అంటే చస్తే మళ్ళీ పుడతామా ఏంటి కావలసినవి కూడా కడుపుకు తినకపోతే ఈ జన్మ ఎందుకు అని చెప్పి తనకి బజ్జీలు పునుగులు తినాలి అనిపించింది ఒక బజ్జీ బండి దగ్గర ఆగి బజ్జీలు పునుగులు కట్టించుకుని తిన్నాడు యాభై రూపాయలు అయిపోయాయి మరి రెండు వందల్లో యాభై రూపాయలు అయిపోయినాయి కదా బిడ్డ ఇంకా నూట యాభై రూపాయలే ఉన్నాయి కదా ఆ నూట యాభైతో కొంచెం దూరం వెళ్ళాడు వెళ్ళిన తర్వాత తనకి బాగా దాహం వేసింది ఏ ధంసప్పో పెప్సీయో తాగుదామనుకుని ఇంకా యాభై రూపాయలు ఖర్చు చేసుకుని తనకు కావలసిన ధంసప్ పెప్సీ కూల్ డ్రింక్స్ అన్నీ కూడా తాగాడు ఇక తన దగ్గర ఎంత మిగులుతాయి బిడ్డ వంద రూపాయలు మిగులుతాయి ఈ లెక్కలన్నీ ఎందుకు చెప్తున్నావు దుర్గమ్మ తల్లి నాకేంటి దుర్గం తల్లి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు బిడ్డ కొంచెం ఓర్పుతో వినమ్మా అంతా మొత్తం నీకు అర్థమవుతుంది నీ జీవితంలో జరిగేది కూడా నీకు అర్థమవుతుంది ఇంకా రాము దగ్గరికి వద్దాము రాము ఏమనుకున్నాడంటే ఎంత ఆకలి అయినా కానీ ఎంత దప్పిక వేసుకున్నా కానీ నేను ఇంటికి వెళ్ళే తినాలి అని నిర్ణయించుకున్నాడు పోయిన రూపాయి ఖర్చు చేసుకుంటే ఆ రూపాయి మళ్ళీ తిరిగి వస్తుందా అని చెప్పి ఆలోచించాడు ఆలోచించుకుని మంచి అయినా కానీ కనీసం అక్కడ ఉచిత మంచినీరు అని పెట్టిన దగ్గరికి వెళ్ళి ఒక గ్లాసు నీరు తాగి కడుపును నింపుకున్నాడు ఇక జాగ్రత్తగా ఐదు వందలు తీసుకుని వెళ్ళి ఇంట్లో గల్లా దాచి పెట్టుకున్నాడు ఇక రెండవ రోజు శ్రీను రెండు వందలు తీసుకుని వచ్చాడు మళ్ళీ వంద రూపాయలు ఖర్చు చేసుకున్నాడు తను వంద ఖర్చు చేసేటప్పుడల్లా కూడా చెప్పుకునే మాట ఏంటి అంటే చస్తే పుడతామా కనీసం కడుపుకు కూడా తినకపోతే ఎట్లా తినడం కోసం కాదు బాధ బ్రతుకుతుంది ఇంకా తినడానికి కూడా ఈ డబ్బులు ఉపయోగపడినప్పుడు దేనికి అని చెప్పి ఇక రాము మాత్రం ఇంటికి వెళ్ళి మంచి ఆహారమే తినాలి బయట ఫుడ్ తినడం వల్ల జబ్బులకి డబ్బులు దండగా ఆరోగ్యం కూడా పాడైపోతుంది అని నిర్ణయించుకుని చక్కగా ఇంటికి వెళ్ళి అన్నం పప్పు నెయ్యి వేసుకుని తింటాడు ఇక ఇలాగే పది రోజులు గడిచిపోయింది పదిహేను రోజులు గడిచింది పదిహేను రోజులకి పదిహేను రెళ్ళు ఎంత తల్లి అంటే రోజుకి రెండు వందలు కాడిగి పదిహేను రోజులకి పదిహేను రెండు ఎంత మూడు వేలు ఆ మూడు వేలలో శ్రీను పదిహేను వందలు తన తిండి కోసం ఖర్చు పెట్టేసుకున్నాడు ఇక రాము వచ్చేసి రాము దగ్గర రోజుకి ఐదు వందల రూపాయలు ఉన్నాయి తను పదిహేను రోజులు జాగ్రత్తగా చేసుకుంటే తన దగ్గర ఏడు వేల ఐదు వందలు ఉన్నాయి ఇక శ్రీను దగ్గర మూడు వేలకి పదిహేను వందలు పోగా ఇంకా పదిహేను వందలు మాత్రమే ఉన్నాయి ఇక ఈ శ్రీనుకి డబ్బులు అనేది ఇంకా చాలా అవసరమయ్యాయి ఎందుకంటే తన దగ్గర పదిహేను వందలు ఉన్నాయి తనకి ఇంకా ఐదు వేలు కావాలన్నమాట ఐదు వేలు వస్తే తనకి ఏదో కష్టం వచ్చింది ఆ కష్టం తీర్చుకోవడానికి ఈ ఐదు వేలు అనేవి తనకి అవసరమయ్యాయి ఇక ఈ శ్రీను రాము దగ్గరికి వస్తాడు రాము చాలా కష్టంగా ఉంది నాకు ఒక ఐదు వేలు ఇప్పించు అని చెప్పి ఇప్పించు అన్నప్పుడు అప్పుడు శ్రీను తన దగ్గర ఉన్న ఏడు వేలు ఒకటిపై రెండులో ఐదు వేలు తనకి రెండు రూపాయల వడ్డీ కాడికి ఇచ్చాడనమాట అలా ఇచ్చిన తర్వాత ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి తనకి అంటే నెలకి వచ్చేసి ఇంత డబ్బులు అంటే ఐదు వేలకి ఒక ఐదు వందలు లేదంటే రెండు వందల యాభై వడ్డీ డబ్బులు అనేది ఇస్తున్నాడు అన్నమాట ఇలా రాము తన దగ్గర ఉన్న డబ్బుని కొంచెం కొంచెంగా పొదుపు చేసుకోవడం మొదలుపెట్టాడు శ్రీను మాత్రం వేరే వారి దగ్గరికి వెళ్ళి వారి దగ్గర డబ్బులు అప్పు తీసుకుని తన దగ్గర ఉన్న ఒక్క రూపాయి కూడా వడ్డీలు కట్టడానికి ఉపయోగించేవాడు చివరికి ఇద్దరూ కూడా ఏజ్కి వచ్చేసారు అంటే పెద్ద వయసుకి వచ్చేసారు ఇద్దరికి అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వచ్చాయి ఇక శ్రీను దగ్గర ఎటువంటి డబ్బులు కూడా లేవన్నమాట పూర్తిగా తన బిడ్డల మీద శ్రీను ఆధారపడిపోయాడు కనీసం తలనొప్పి వచ్చినా కానీ జ్వరం వచ్చినా కానీ కడుపులో నొప్పు వచ్చినా కానీ మోషన్స్ అయినా కానీ ఇలా చిన్న చిన్న వాటికి తన కొడుకుల దగ్గరికి వెళ్ళి బాబు ఒక వంద రూపాయలు ఇవ్వయ్యా ట్యాబ్లెట్లు తెచ్చుకోవాలి అని చెప్పడం అడిగిపెట్టడం మొదలుపెట్టడం కానీ రాము ఒక అరవై సంవత్సరాల వయసు వచ్చేసరికి దాదాపుగా తను ఒక యాభై లక్షలు పోగు చేసుకుని పక్కన పెట్టుకున్నాడు ఇక తన అవసరాలకు తన డబ్బులు తనే వాడుకుని పిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టకుండా అవసరమైతే అతనే పిల్లలకు పెట్టే స్థాయిలో ఉన్నాడు బిడ్డ ఈ రెండు విన్న తర్వాత నువ్వు ఏ స్థానంలో ఉండాలి అని కోరుకుంటున్నావు శ్రీను స్థానంలోనా రాము స్థానంలోనా ఖచ్చితంగా నువ్వు రాము స్థానంలోనే ఉంటాను దుర్గమ్మ తల్లి అని చెప్పి నువ్వు చెప్తావు అయితే జాగ్రత్తగా విను నీ యొక్క అనవసరమైన ఖర్చులను ఈ క్షణం నుంచే దుబారా ఖర్చులను నువ్వు మొదలుపెట్టిన ఖర్చులను ఇప్పుడే ఈ క్షణం నుంచే వెంటనే ఆపేసే ఎందుకంటే నువ్వు చూసిందల్లా కొనడం వల్ల ఆన్లైన్లో చీర చూసింది నచ్చిందల్లా కొనుక్కోవడం వల్ల నీకు చాలా ధనం అనేది నీకు తెలియకుండానే ఖర్చు మీద ఖర్చు ఖర్చు మీద ఖర్చు అనేది ఎక్కువగా ఇప్పటికే నువ్వు చాలా వేలు కొన్ని లక్షలే నువ్వు ఖర్చు పెట్టావు కానీ చాలామంది ఉన్న చీరలనే జాగ్రత్తగా వాడుకొని వాటినే కొన్ని సంవత్సరాలు కట్టుకుని కొన్ని లక్షల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో దాచిపెట్టుకుంటున్నారు ఇక్కడ శ్రీను బీపీకి డబ్బులు లేవు అంటే బీపీ ట్యాబ్లెట్లు తెచ్చుకోవడానికి డబ్బులు లేక మెడికల్ షాప్కి వెళ్ళి పది బిళ్ళలు తీసుకునే దగ్గర ఐదు బిళ్ళలు చాలు అని చెప్పి రోజు వేసుకునే ట్యాబ్లెట్ని రోజు మార్చి రోజు వేసుకుని తన ఆరోగ్యాన్ని తానే ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఎందుకంటే వయసులో ఉన్నప్పుడు తినటం తిరగటం పడుకోవటం చేతిలో ఉన్న రూపాయిని ఖర్చు పెట్టుకోవడం ఇక తన ఆరోగ్యాన్ని తనే కాపాడుకోలేని స్థితిలోకి వచ్చేశాడు కానీ రాము మాత్రం చాలా ఆరోగ్యంగా అరవై డెబ్భై ఎనభై తొంభై వంద ఏళ్ళు బ్రతికాడు చివరికి ఉన్న డబ్బులు వాడికి అంటే ఆ రాముకి ఇంకా వడ్డీలకు తిప్పుతూనే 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 ఉండి కోటి రూపాయల వరకు అన్నమాట ఇక్కడ నీవు రాము పరిస్థితి కావాలి అనుకున్నప్పుడు నేను చెప్పిన ఈ మెలకువ నేర్చుకోవడం అనేది చాలా చాలా అవసరం ఎవరో చూడాలి అని ఎవరి కోసమో గొప్పగా కనిపించాలి అని చెప్పి నీ యొక్క హుందాతనాన్ని నీ యొక్క ఆ ఇది ఏదైతే ఉంటుందో అంటే నా దగ్గర కారు ఉంటే నా దగ్గర బండి ఉంటే నా దగ్గర మంచి ఫోన్ ఉంటే అందరూ నాకు విలువ ఇస్తారు అని చెప్పి ఎప్పుడైతే ఎదుటివారి గురించి నీ యొక్క జీవన శైలిని ఖర్చుతో ముడిపెట్టుకున్నావో అప్పటి నుంచే నీ యొక్క పతనం మొదలవుతుంది అని గుర్తుంచుకో నీ కోసం నువ్వు బ్రతకాలి అని ఆరోగ్యంగా బాగాలేదు అని అంటే కేవలం నువ్వు మాత్రమే పడుకుని మంచం మీద ఏడ్చుకుంటావు నీ కోసం అప్పుడు నీవు ఎవరి అయితే హంగులు ఆర్బాటాలు చూపించాలి అనుకున్నావో వారు జస్ట్ నిన్న అలా వచ్చి పలకరించి వెళ్ళిపోతారే తప్పితే వారి జీవులో రూపాయి నీ కోసం ఎప్పుడూ కూడా ఖర్చు పెట్టరు మరి వారి కోసం నీ జేబులో రూ రూపాయి నువ్వు ఎంత ఖర్చు పెట్టుకున్నావో అంటే ఇక్కడ నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు బిడ్డ దుర్గమ్మ తల్లి ఎంత ఖర్చు చేసుకున్నా కూడా మరి నాకు నేను నేనే కొనుక్కున్నాను కదా అని చెప్పి నీకు నువ్వే కొనుక్కుని ఆ క్షణం ఆనందపడిపోతావు బిడ్డ ఇవాళ కొన్న కొత్త చీర లేదా ఇవాళ కొన్న కొత్త ఫోను రేపటికి అది ఓల్డ్ మోడల్ అయిపోతుంది నువ్వు ఇవాళ ఎంత ఇష్టంగా కట్టుకుంటావో రేపటి రోజున ఫోన్లో నీకు మళ్ళీ ఇంకో మంచి చీర కనిపిస్తుంది అప్పుడు ఇది నీకు పాతది అయిపోతుంది అలా నువ్వు పక్కన పెట్టేసిన పాత చీరలన్నీ కూడా ఒకప్పుడు ట్రెండింగ్లో ఉన్న చీరలే బిడ్డ కనుక ఎప్పటికప్పుడు ట్రెండింగ్ ట్రెండింగ్ అని చెప్పి అనుకుంటూ వెళ్తే నీ ధనం అనేది ఎంత వృధా అవుతుందో బిడ్డ ఇప్పుడున్న ఈ ప్రస్తుత సమాజంలో ఒక్కొక్కరు కూడా వారి యొక్క బిజినెస్ల కోసం వారి యొక్క రాబడి కోసం వారి యొక్క ఆదాయం కోసం ఎదుటివారిని ట్రెండింగ్ అనే పేరుతో ఆకర్షించుకుంటున్నారు అది వారు డబ్బు కూడా పెట్టుకోవడానికి వేసుకుంటున్న ప్లాన్లే కానీ నీ దగ్గర ఆ డబ్బు అంతా తరిగిపోతుంది అని చెప్పి నువ్వు ఆ క్షణంలో కనుక ఆలోచించుకుని నువ్వు మెలకువ తెచ్చుకుంటే రేపటి రోజున నీ జీవితం అనేది బంగారంలో ఉంటుంది బిడ్డ నీ కన్న బిడ్డలనైనా కానీ నీ దగ్గర లేనప్పుడు వందకి రెండు వందలకి వారి దగ్గర నువ్వు చెయ్యి చాపి అడిగినప్పుడు వారు నిన్ను ఏంటి మీ గోళ నువ్వు మాకేమన్నా అంతగా చూసావా నీ జలసాలకు పోయి నీ యొక్క బడాయిలకు పోయి నీ దగ్గర ఉన్న ధనాన్ని అంతా కూడా నువ్వు నాశనం చేసుకుని ఈ వాటి రోజున మమ్మల్ని హింసించుకు తింటున్నావు అని చెప్పి కన్న బిడ్డలే మొహాన్ని నిన్ను అడుగుతున్నప్పుడు నీ కళ్ళల్లో ఎంత నీరు తిరుగుతుంది బిడ్డ ఆ బాధ నువ్వు పడడం అవసరమా నా బిడ్డ ఆ బాధ పడకూడదు నా బిడ్డ ఎప్పుడూ కూడా కాలు మీద కాలు వేసుకుని దర్జాగా బతకాలి బిడ్డ ఒక రూపాయి ఈ క్షణం నుంచి నువ్వు ఖర్చు చేసేటప్పుడు అది ఎంతవరకు నీకు అవసరమని చెప్పి ఆలోచించి నువ్వు ఖర్చు చేయాలి ఎందుకంటే ఇప్పటి వరకు డబ్బులేని నీ యొక్క జేబు నీ యొక్క చొక్కా జేబు నీకు ఎన్ని పాఠాలు నేర్పుకుంటుందో కదా మరి ఆ డబ్బు తెలుసుకో తెలుసుకోబిడ్డ బిడ్డ ఇప్పుడు ఈ యొక్క రూపాయి నువ్వు ఖర్చు చేయడానికి నువ్వు చేసే ప్రతి ఆలోచన నిన్ను కోటి రూపాయల చెక్కు అందుకునేలా చూస్తుంది అని చెప్తే నువ్వే నమ్ముతావా అయితే నువ్వు ఖచ్చితంగా నమ్మి తీరాలి బిడ్డ ఎందుకంటే నువ్వు చేసే పొదుపు అనేది రేపు నువ్వు హృదా అంటే నువ్వు వృద్ధాప్యంలోకి వెళ్ళిన తర్వాత ఆ రూపాయి నిన్ను ఎంత ఆదుకుంటుందో అది నువ్వు కలలో కూడా ఊహించలేవు ఎప్పటికైనా కానీ ప్రతి మనిషి కూడా కింద చెయ్యి చాపకుండా ఒకరి కింద ప్రాధాయపడి బ్రతకకుండా తనంతట తాను తన అవసరాలను తను తీర్చుకుని దర్జాగా బ్రతికి ఈ లోకం నుంచి వదిలి వెళ్ళిపోవాలి అంతేకాని ఎదుటివారి చేత తిట్టించుకుని చీ చా అని చెప్పి అనిపించుకుని వారి చేత ఎన్నో అవమానాలు నిందలు పడి ఈ లోకం నుంచి వెళ్ళిపోకూడదు నా బిడ్డ ఎప్పుడూ కూడా ఒక గొప్ప స్థాయిలో ఉండాలి అని చెప్పే నేను నీకు ఇప్పుడు ఈ సందేశం పంపిస్తున్నాను బిడ్డ స్వీట్లు సిద్ధం చేసుకో దేనికో తెలుసా ఈ క్షణం నుంచి నువ్వు నోరు తీపి తీపి చేసుకుని డబ్బులు దాచిపెట్టుకునే మంచి శుభకరమైన పనిని మొదలుపెట్టు ఎందుకంటే మళ్ళీ సంవత్సరానికల్లా నీ దగ్గర ధనాన్ని చూసి నువ్వే సంతోషపడిపోతావు అంతేకాదు నీ మనసులో ఒక చిన్న బాధ కూడా ఉంటుంది అదేంటి అంటే ఇంత ధనం సంవత్సరానికే నా దగ్గరికి వచ్చింది నేను అంతకుముందు ఎన్ని సంవత్సరాలు ఎంత ధనాన్ని వృధా చేశానా అని చెప్పి బాధపడిపోతావు నువ్వు కొనే ఐదు వందల రూపాయల చీర నువ్వు మిషన్కు పెట్టుకునే నాలుగు వందల రెండు కలిపి ఆ వెయ్యి రూపాయలు ఏదైతే ఉంటుందో అలా నువ్వు వెయ్యి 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 దాసి పెట్టుకున్నప్పుడే ఒక పదివేలు అవుతుంది ఒక పదివేలు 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 పది సార్లు రాసి పెడితే ఒక లక్ష రూపాయలు అవుతాయి నువ్వు నీకు తెలియకుండానే నీ యొక్క చిల్లర ఖర్చులు అనేవి ఎన్ని లక్షల ఆదాయాన్ని చూపిస్తాయో నువ్వు నిజంగా నమ్మలేవు బిడ్డ వెంటనే మొదలుపెట్టు అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశం పూర్తిగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఇక నచ్చింది అని కూడా అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని టైప్ చేయండి అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖనోభవంతు జై దుర్గమ్మ తల్లి